Hi guys, this is Veerendra and welcome to my channel. Guys, ఈ వీడియోలో వచ్చేసరికి నా కార్ని అయితే రివీల్ చేయబోతున్నాను. ఏం కార్ తీసుకున్నాను, ఎంత బడ్జెట్లో తీసుకున్నాను, ఏమేమి యాక్సెసరీస్ ఇన్స్టాల్ చేయించాను, ఇంకా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలియజేస్తాను. గాయస్, ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. చాలా మంది ఈ తమ్నైల్ క్లిక్ చేసే వచ్చి ఉంటారు. రీజన్ అంటే నేను తమ్నైల్లో పెట్టినట్టు నా యూట్యూబ్ ఎర్నింగ్ నుంచే ఈ కార్ని అయితే పర్చేస్ చేశానని చెప్పేసి చెప్పాను. నిజం చెప్పాలంటే యూట్యూబ్ ఎర్నింగ్స్ ఎంత వస్తాయి ఏంటి అనేది చాలా మందికి తెలియదు. నేను లాస్ట్ 6 ఇయర్స్ నుంచి యూట్యూబ్ ఛానల్ అయితే రన్ చేస్తున్నాను. నా ఛానల్ వచ్చేసరికి main channel VK Telugu tech అనమాట. అది టెక్ రిలేటెడ్ ఛానల్, ఇది మోటో వ్లాగింగ్ ఛానల్. దీంట్లో బైక్ రిలేటెడ్, అలాగే కార్ రిలేటెడ్స్, ఇంకా టూర్లు, ట్రిప్పులు చాలా ఉంటాయి వీడియోస్. ఒకసారి ఛానల్ చెక్ చేయండి. ఛానల్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇంకా నా కార్ విషయానికి వస్తే నా యూట్యూబ్ ఎర్నింగ్స్ వచ్చేసరికి చాలా తక్కువ వస్తుంది. దానికి కూడా డెడికేటెడ్ ఒక వీడియో అయితే చేస్తాను, ఎంత రెవెన్యూ నేను జనరేట్ చేసుకుంటున్నాను యూట్యూబ్ మొత్తం మీద అని చెప్పేసి. అలాగే ఈ కార్ తీసుకోవడానికి నాకు రిక్వైర్మెంట్ అయితే ఒకటి, ఫస్ట్ నాకు డ్రైవింగ్ ప్రాపర్గా రాదు. మనకి ఎవరైనా సరే కార్ నేర్చుకోవడం కూడా ఒక టాస్కే అనుకోవచ్చు. నాకైతే బైక్ అయితే సూపర్ తోలుతా, ఏ బండి ఆ బండి అని ఉండదు, అన్ని బండ్లు తోలుతాను. కానీ కార్ వచ్చేసరికి ప్రాపర్ డ్రైవింగ్ రాదు, వచ్చు కానీ ప్రాపర్గా రాదు. మా ఫ్రెండ్స్ కార్లు అలా అప్పుడప్పుడు తోలిందే తప్ప నా ఓన్ కారు నేను తీసుకొని ఎక్కువ కిలోమీటర్లు డ్రైవ్ చేసింది అయితే లేదనమాట. సో నాకు ఎక్స్పీరియన్స్ వస్తే మంచి కార్ తీసుకుందామని చూస్తున్నాను అనమాట. అందుగురించే ఒక బడ్జెట్లో కార్ అయితే తీసుకున్నాను. ఈ కార్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళకి the best car అనమాట. నేననే కాదు, మీరైనా ఎవరైనా సరే, ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే ప్రొఫెషనల్ డ్రైవర్ని అడిగితే ముందు అందరూ ప్రిఫర్ చేసే కార్ అయితే ఇదే కార్ అనమాట. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ తక్కువ అవుతుంది, ప్లస్ ఎక్కడన్నా డాష్ ఇచ్చినా సరే మీకు తక్కువ ఇన్వెస్ట్ లో మనకి రిపేర్ అయిపోద్ది. అలాగే స్పేర్ పార్ట్స్ అవైలబిలిటీ కానీ మీకు అన్నిటికీ బెస్ట్ అనమాట. నాకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. నేను ఈ కార్ మీద ఇన్వెస్ట్ చేసింది కూడా తక్కువ బడ్జెట్ లోనే నేనైతే ఈ కార్ పర్చేస్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు నేను కారు రివీల్ చేయబోతున్నాను, అలాగే ఇన్వెస్ట్ చేశాను అనేది చెప్తాను. గాయస్, ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇంకా లేట్ చేయకుండా కార్ అయితే చూసేద్దాం. గాయస్, నా కార్ అయితే ఇదే మారుతి 800. మీరు నేను ఇచ్చిన బిల్డప్కి పెద్ద కారు అనుకోకండి, ఎందుకంటే ఇది తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఇది తక్కువ బడ్జెట్. నేను తీసుకున్నది 30Kకి తీసుకున్నాను అనమాట, 30,000కి తీసుకున్నాను. 30,000కి సరైన ప్రాపర్ బండే రాదనమాట. కానీ ఈ కార్ అయితే వచ్చింది. ఇది నేను 30,000కి తీసుకోవడానికి రీజన్ ఏంటంటే వీళ్ళు పక్కా పెట్టేశారు, ప్లస్ ఒక 1 ఇయర్ లైఫ్ ఉందన్నమాట. 1 ఇయర్ తర్వాత దీన్ని స్క్రాప్ చేయడమే, మళ్ళీ రెన్యువల్ చేయడానికి కూడా ఉండదు. అలాగే ఈ కారుకి వచ్చేసరికి ఎక్కువగా బాడీకి రెస్ట్ అయితే లేదనమాట. మీకు ఓవరాల్గా కార్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది వచ్చేసరికి మోడల్ 1999 మోడల్. ఈ కారు వచ్చే దాదాపు 25 సంవత్సరాల దాకా అవుతుంది. ఈ కారు కాబట్టి ఇన్నేళ్ళైనా బాడీకి రెస్ట్ రాకుండా అంత స్ట్రాంగ్గా ఉంది. అదే ఇప్పుడు వచ్చే కార్లు అయితే 1 year 2 yearsకే మొత్తం రెస్ట్ పట్టేస్తుంది అనమాట, డోర్లకి వాటికి వీటికి. కానీ మెయిన్ నేను తీసుకోవడానికి మనకి ఎక్కడా రెస్ట్ లేదు, ప్లస్ కారు వైజ్ చూడటానికి బాగుంది, అలాగే ఇంజిన్ వైజ్ బాగుంది అనమాట. ఫ్యూయల్ ఇంజెక్షన్ సిస్టమ్తో అయితే రాదు, కార్బొరేటర్ సిస్టమ్తో అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు ఓవరాల్గా కారు చుట్టూరు అయితే చూద్దాం. అన్నీ పనిచేస్తున్నాయి దీంట్లో, ఏది పని చేయట్లేదు అనడానికి లేదు, కానీ ఏసీ సెక్షన్ అయితే పని చేయట్లేదు అనమాట. సో ఓవరాల్గా కార్ అయితే ఇది. సో చుట్టూరు చూశారు కదా, మొత్తం నా కెమెరా బ్యాగ్ అవన్నీ లోపల ఉన్నాయి. సీట్స్ వచ్చేసరికి రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో స్పోర్ట్స్ లుక్లో ఉంది. మనకి స్టీరింగ్ కవర్ అలాంటివి ఏమి ఇంకా వేయించలేదు, తర్వాత కొంచెం మార్చుతాను, సీట్ కవర్స్ అవి కూడా మార్చాలనుకుంటున్నాను. సో లోపల వచ్చేసరికి ఇలా ఉందన్నమాట. ఫ్రంట్ బ్యాక్ వచ్చేసరికి ఓకే బాగానే ఉంది. మీకు పెట్టుబడి పెడితే దీనికి ఇన్వెస్ట్ చేయడం కూడా పెద్ద ఎక్కువ ఏమి ఇన్వెస్ట్ చేయక్కర్లేదు, బడ్జెట్లోనే అయిపోద్ది. నేను ఒక 15K దాకా ఇన్వెస్ట్ చేశాను. అవి ఏమేంటంటే ఫస్ట్ ఈ రిమ్స్ రెస్ట్ వచ్చినాయి అనమాట, కొన్ని రిమ్స్ పోయినాయి. మీకు ఈ రిమ్ ఎలా ఉంది, అలాగే ఇక్కడ రిమ్స్ చూసారా ఎలా ఉన్నాయో. ఈ రిమ్స్ వచ్చేసరికి రీప్లేస్ చేయించాను, మనకి సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాను. అవి 2 రిమ్స్ అయితే పోయినాయి, ఆ 2 రిమ్స్ రీప్లేస్ చేశాను ఒకటి. తర్వాత ఇంజిన్ సైడ్ ఇన్వెస్ట్ చేశాను. మెయిన్ మనకి కావాల్సింది ఇంజిన్. మనం బయటకు వేసుకెళ్ళిన తర్వాత దారిలో ఆగకూడదు అనమాట. సో దాని గురించి ఇంజిన్ మీద ఇన్వెస్ట్ చేశాను. నేను ఈ కార్ మీద ఇన్వెస్ట్ చేసింది టైర్స్, సెకండ్స్ టైర్స్ అయితే రీప్లేస్ చేయించాను. మీకు కొత్తవి మార్పించవచ్చు, కానీ దీని మీద ఫస్ట్ డ్రైవింగ్కే కాబట్టి ఫస్టే అంతా ఇన్వెస్ట్ చేయకూడదని చెప్పేసి టైర్స్ మీద ఇన్వెస్ట్ చేశాను. కొత్తవి కాదు, సెకండ్స్లో తీసుకున్నాను. దీనికి ఇంజిన్ ఆయిల్, ఇంకా coils, current coils, current wiring ఇవన్నీ నేను చేయించాను అనమాట. ప్రాబ్లం ఏంటంటే దీంట్లో ఎలకలు కొట్టేసి మొత్తం ఫ్యాన్లు కానీ ఏమీ తిరగట్లేదు. అలాగే ఇంటర్నల్ గాలి బ్లోయర్లు కూడా వర్క్ అవ్వట్లేదు అనమాట. మొత్తం అవన్నీ ఎలకలు కొట్టేసి వైరింగ్ అన్నీ డ్యామేజ్ అయినాయి. ప్రజెంట్ దీనికి ఏసీ కూడా వర్క్ అవ్వట్లేదు. ప్రజెంట్ ఇది దీంట్లో అయితే ఏసీ అయితే ఉంది, కానీ ఏసీ అయితే వర్క్ అవ్వట్లేదు. అవన్నీ మొత్తం తీయించాను నేను, అది పని చేయట్లేదు అన్నారని, ఎందుకు పని చేయనప్పుడు వేస్ట్గా కార్లో ఉంచడం అని చెప్పేసి తీయించాను అనమాట. గాయస్, ఇంకా ఈ కారు గురించి చెప్పాలంటే తీసుకొని నేను దగ్గర దగ్గర 3 months దాకా అవుతుంది. రీసెంట్గా మా అమ్మకి హెల్త్ బాగోకపోతే హాస్పిటల్కి వాటికి తిప్పడానికి ఈ కారు ఉండబట్టి నాకు చాలా యూజ్ అయింది. చాలా ఇబ్బంది లేకుండా ఫ్యామిలీతో తిరగడానికి, లోకల్లో తిరగడానికి బాగుంది. నాకు కూడా డ్రైవింగ్ ప్రాపర్గా వచ్చింది. ఈ కారు డ్రైవింగ్కి ఎక్కువ ప్రిఫర్ చేసేది ఎందుకంటే ఎక్కడన్నా డాష్ ఇచ్చినా మనకి తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. మనకి ఇండికేటర్స్ కానీ, హెడ్ లైట్స్ కానీ, రిపేరింగ్ చేసే కాస్ట్ కానీ ఇవన్నీ తక్కువ, యాక్సెసరీస్ కూడా తక్కువ కాస్ట్లో ఉంటుంది. రెండు, ఈ వ్యూయింగ్ యాంగిల్ అనేది మనకి కనిపిస్తుంది అనమాట. బానెట్ ఎడ్జ్ మనకి ఇలా చూస్తే మీకు ఇక్కడ కనిపిస్తుంది, మనకి కారు ఎంత డిస్టెన్స్ ఏంటి అనేది ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మనం డ్రైవింగ్ పొజిషన్ నుంచి చూస్తే ఇలాగా మనకి కనిపిస్తుంది, మనం ఎంత మార్జిన్ ఆపుకోవాలనేది తెలుస్తుంది. వేరే కార్లకి బానెట్ పెద్దగుండి మనకి కనిపించకపోవడం చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. ఎక్కువ డ్రైవింగ్ ప్రిఫర్ చేయడానికి మెయిన్ రీజన్ ఇదే. ప్లస్ ఇది చిన్న కారు, డిస్టెన్స్ ఎక్కువ డిస్టెన్స్ తీసుకోక్కర్లేదు. ఒక మనిషి గ్యాప్ మనం వదులుకుంటే సరిపోతుంది అనమాట. మనం కూర్చున్న దానికి ఒక మనిషి గ్యాప్ వదులుకొని మనం డ్రైవ్ చేయొచ్చు. పోర్టబుల్గా మనం సందుల్లోకి వాటిల్లోకి తీసుకెళ్ళచ్చు. ప్లస్ ఇంకోటి ఏంటంటే రివర్స్ చేసేటప్పుడు కూడా ఈ వెనకాల ఎక్స్టెండెడ్గా ఏం ఉండదు, మనం అద్దం ఎంత గ్యాప్ ఉందో అంత గ్యాప్లో ఆపేసుకుంటే సరిపోద్ది అనమాట. అదొక డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు మనకి యూజ్ అవుతుంది. నాకు ఇప్పుడు బ్యాక్ రివర్స్ చేసేటప్పుడే కొంచెం భయం వేస్తుంది, కానీ ఏంటంటే ఇది సమానంగా ఉంటుంది. ఇప్పుడు మనం వేరే కార్లు చూస్తే కొంచెం వెనక్కి ఉంటుంది కదా, అలా ఉండే కార్లకు వచ్చేసరికి కొంచెం గ్యాప్ ఎక్కువ తీసుకోవాలి మనం మిర్రర్ నుంచి మనం చూసేదాన్ని బట్టి. ప్రాపర్గా డ్రైవింగ్ వచ్చిన తర్వాత అందరికీ తెలుస్తాయి, కానీ డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు చెప్తున్నాను నేను. ఓవరాల్గా నేను తీసుకున్న కార్ అయితే ఇది. నేను ఇన్వెస్ట్ చేసింది అయితే ఇంజిన్ సైడ్, టైర్ల సైడ్, రిమ్ముల సైడ్ ఇన్వెస్ట్ చేశాను. మెయిన్ మెయిన్ ఇన్వెస్ట్ చేశాను. ఇంకా ఇన్వెస్ట్ చేయాల్సింది ఏంటంటే సస్పెన్షన్ ఒకటి ప్రాబ్లం ఉంది, ఫ్రంట్ సైడ్ సస్పెన్షన్ ఒకటి ఫ్రంట్ రీకండిషన్ అయితే చేయించాలన్నమాట. అవి ఒక దాదాపు 3000 దాకా అవుతుందని చెప్పేసి అన్నారు. కొత్త 4500 అంత అంటున్నారు. సో అవి చూస్తాను దాని వీలు బట్టి. అలాగే ఆడియో సిస్టమ్ ఒకటి దీంట్లో లేదు. నేను తీసుకునేటప్పుడు ఈ టెంపరీ ఒక ఆడియో సిస్టమ్ అయితే నా దగ్గర ఉన్న సెట్ చేసుకున్నాను. అలాగే దీంట్లో బ్లోయర్లు పనిచేయట్లేదు అంటున్నాను కాబట్టి ఈ ఫ్యాన్స్ అయితే తీసుకున్నాను. ఇవైతే ప్రెజెంట్ ఇన్వెస్ట్ చేసింది. ఓవరాల్గా ఒక 15K దాకా అయింది నాకు రిపేరింగ్కే కానీ స్పేర్ పార్ట్సే కానీ. అలాగే రేడియేటర్ ఒకటి ఇబ్బంది పెట్టింది ఫస్ట్లో, ఇంజిన్ ఓవర్ హీట్ ఎక్కడం అలా ఇబ్బంది పెట్టడం అయితే జరిగింది. ఏమేమి ఇబ్బందులు పడ్డాను, నాకు డ్రైవింగ్ ప్రాపర్గా వచ్చిందా లేదా అంతా కంప్లీట్ ముందు నేను కొన్ని వీడియోస్ అయితే దీనికి రిలేటెడ్ చేస్తాను. ఇంకా ఇన్స్టలేషన్స్, ఇంకేమన్నా మోడిఫికేషన్స్ ఏమైనా చేయించానా ఏంటి అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ముందు ముందు వీడియోస్లో అయితే వస్తూ ఉంటాయి. మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో లాస్ట్ వరకు చూసారంటే ఎంతో కొంత వీడియో నచ్చి ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. Thank you for watching.